అందరికీ నమస్కారం. చాలామంది సయాటికా అంటాం. ఈ సయాటికా అంటే ఏంటి, ఇది ఎలా వస్తుంది, ఏమిటి దీనికి ఒక ప్రధానమైన కారణం? సయాటికా అనేది కాళ్ళ వెనుక భాగం, అంటే నడుము దగ్గర నుంచి మన బటక్స్, బటక్స్ నుంచి థైస్, థైస్ నుంచి కాఫ్ మజిల్, కాఫ్ మజిల్స్ నుంచి పాదంలోకి వెళ్ళే ఒక ఏకైక పెద్ద నరం, నరాల సమ్మేళనంతో ఒక పెద్ద నరం పాస్ అయ్యే విధానాన్నే మనము సయాటికా నరువు, అది థిక్ నరువు. సో ఈ నరువు దానికి ఇన్ఫ్లమేషన్ అయినప్పుడు, అది ఏదన్నా ఇరిటేట్ అయినప్పుడు, దాని మీద ఒత్తిడి పడ్డప్పుడు ఈ సయాటికా ఇన్ఫ్లమేషన్ అయితే వచ్చే ప్రాబ్లమే నొప్పితో కూడిన నడుము నొప్పి కావచ్చు, లేదా బటక్స్ ఏరియాలో కావచ్చు, లేదా తయ్యంతా లాగినట్టు కావచ్చు, కాలంతా లాగినట్టు అవ్వచ్చు, తిమ్మిర్లు రావచ్చు, బరువు ఎక్కవచ్చు, మొద్దు బారొచ్చు, ఒక్కోసారి ఫుట్ కూడా డ్రాప్ అవ్వచ్చు. ఇలాంటి సమస్యలన్నీ కూడా సయాటికా వల్లే వస్తుంది. కానీ ఈ సయాటికా వల్ల మనకు ఎన్ని రకాలుగా రావడానికి అవకాశం ఉంటుంది. చాలామందిలో నడుము నొప్పి కనిపించదు, కానీ సయాటికా పెయిన్ వస్తుంది. అదేంటి, నడుము దగ్గర ఉండే కండరాల్లో వెన్నుపూసల దగ్గర ఒత్తిడి పెరిగితేనే కదా సయాటికా వచ్చేది, మరి ఇక్కడ సయాటికా వచ్చింది ఏంటి అంటారు. సయాటికా అనేది నడుము నొప్పి లేకపోయినా వస్తుంది. ఎందుకంటే నడుము నొప్పి లేకపోతే ఆ నరువు ఎక్కడి నుంచి అయితే ఫామ్ అయ్యి ట్రావెల్ అవుతుందో ఆ ట్రావెల్ అయ్యే దగ్గర పైరిఫార్మిస్ అంటే బటక్స్ మధ్య భాగము సైడ్ ఆ పైరిఫామ్ మసిల్ ఉంటుంది. అంటే మనం వ్యాలెట్ ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ ఏరియాని మనం కొద్దిగా పైరిఫార్మిస్ మసిల్ అంటాం. ఈ పైరిఫామ్ మసిల్ ఒత్తిడిగానే అక్కడ జరిగితే కూర్చొని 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 హార్డ్ సర్ఫేస్ మీద కూర్చున్నప్పుడు లేదా ఒక పక్కకే కూర్చున్నప్పుడు ఇలా ఎర్గనామిక్ స్టాండర్డ్స్ లేకుండా మనము సిట్టింగ్ పొజిషన్ కన్నా కూర్చోగలిగితే ఆ కూర్చున్న పాయింట్లో ఈ సయాటిక నరువు కానీ ఒత్తిడికి గురైనప్పుడు ఖచ్చితంగా అక్కడి నుంచి ఈ సయాటికా పెయిన్ చాలా ట్రావెల్ అవ్వటం జరుగుతుంది. కానీ వాళ్ళలో నడుము నొప్పి ఉండదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అలా నడుము నొప్పి వచ్చేదేమో priority first grade of sciatica తీసుకుంటాం. నడుము నొప్పి లేకుండా non specific lower back but sciatica positive, ఈ రెండు కండిషన్స్ని అర్థం చేసుకొని ట్రీట్మెంట్ సయాటికా పైరిఫామ్లో ఉంటే ఆ ఏరియాలో మనం కొద్దిగా ట్రీట్మెంట్ ఇంటెన్సిటీని మనం ఫోకస్ చేసుకోవాలి. అంతేగాని ఇది నడుము నొప్పి వల్ల వచ్చింది, నడుము దగ్గర నడుముతో సంబంధించిన సమస్య, నడుము దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటే ఉపయోగం ఏముండదు. అందువల్ల ఆ కండిషన్ ఏమిటి, ఆ కండిషను ఎక్కడి నుంచి are origin అయింది అంటే వచ్చింది సమస్య, ఆ సమస్యను మనం అర్థం చేసుకోవాలి. ఇంటెన్సిటీ ఆ ప్రాబ్లమ్ని అర్థం చేసుకోవాలి. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ని, రీహాబిలిటేషన్ని మనం అర్థం చేసుకుని చేయాలి. దానికి సంబంధించి మన టెండర్ హ్యాండ్స్లో ఒక న్యాచురోపతి, ఒక ఫిజియోథెరపీ ఆర్గనైజ్డ్ ఒక సిస్టమ్, ఆ protocol of system of the ట్రీట్మెంట్ని మనము ఇక్కడ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. దాంతో వాళ్ళకి పెయిన్, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, కండరాల యొక్క కోర్ మజిల్ యొక్క స్ట్రెంగ్త్ పెరుగుతుంది. తద్వారా వాళ్ళకి రికరెన్స్ అనేది రాకుండా మనం కాపాడుకోవచ్చు.